అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో వైసీపీ పట్టణ శాఖ అధ్యక్షుడు మందపాటి జానకిరామరాజు అధ్యక్షతన జరిగిన వైఎస్ఆర్ నాలుగో విడత చెక్కుల పంపిణీ అత్యంత ఘనంగా జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా వైసీపీ అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ malasalabharatkumar, ఏపీ రాష్ట్ర inland waterways authority board chairman Dantuluri Dilip Kumar, Y C P కార్పొరేటర్లు మందపాటి సునీత, జాజుల ప్రసన్న లక్ష్మి, కొణతాల నీలిమ, పీలా సౌజన్య తదితరులు విచ్చేశారు. ముందుగా డ్వాక్రా సంఘాల మహిళలు భరత్ కుమార్ తో కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి కృతజ్ఞతాపూర్వకంగా పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం malasalabharatkumar చేతుల మీదుగా పది కోట్ల పంతొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు పట్టణంలోని వెయ్యి రెండు వందల ముప్పై ఏడు పొదుపు సంఘాల మహిళలకు నాలుగో విడత వైయస్సార్ ఆసరా పథకం కింద అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ మహిళలు సుస్థిర జీవనోపాధి సాధించడమే వైసీపీ ప్రభుత్వ ఆశయమన్నారు. వైయస్సార్ ఆసరా ఇతర సంక్షేమ పథకాలు పేదింట వెలుగులు నింపుతున్నాయని పేర్కొన్నారు. మహిళల స్వావలంబన సాధికారతయే వైసీపీ ప్రభుత్వ ధ్యేయమని ఉద్ఘాటించారు. మహిళా సాధికారతకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నప్పటికీ మహిళలకిచ్చిన మాటను సీఎం జగన్మోహన్ రెడ్డి నెరవేరుస్తున్నారని తెలిపారు. ఆసరా పథకంతో ఇంటిళ్లపాదికి ఆనందం పంచుతున్నారని పేర్కొన్నారు. విలువలు, విశ్వసనీయతకు మారుపేరు సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. లక్షలాది మంది అక్కా చెల్లెమ్మలకు అండగా నిలుస్తూ ఎన్నికల్లో వారికిచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏకైక నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, ఎనభై వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కొణతాల భాస్కర్రావు, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ, సుంకరమెట్ట శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ కెఎం నాయుడు, శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఆళ్ల నాగేశ్వరరావు, రావు, వైసీపీ జిల్లా గ్రీవెన్స్ విభాగం అధ్యక్షుడు డాక్టర్ విష్ణుమూర్తి, ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు డాక్టర్ జి రామ్మూర్తి, ఎనభై నాలుగో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కోరుకొండ రాఘవ, మాజీ municipal vice chairman Palaka Satyanarayana, Y C P రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొడ్డేడ లక్ష్మీ నరసింహారావు, వైసీపీ నాయకులు కోన ఉమా, డొంక సత్యబాబు, మేడిశెట్టి గణేష్ తదితరులతో పాటు పెద్ద సంఖ్యలో మహిళా నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుదీర్ఘ పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఎన్నికలకు వచ్చే ముందు ఏ విధంగానైతే నవరత్నాలు ఇంప్లిమెంట్ చేస్తానని వాగ్దానం చేశారో, చెప్పిన ప్రతి పని చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి ప్రతి పేద ప్రజలకు సంక్షేమం అందించి, అలాగే ఆ ఎన్నికల్లో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై ఐదు వేల కోట్ల డ్వాక్రా రుణాలు ఈ నాలుగో విడతతో కంప్లీట్ చేసి సంపూర్ణంగా మాఫీ చేశారు. కాబట్టి అంటే ఇరవై ఐదు వేల కోట్లు అంటే రెండు వేల లారీలు డబ్బులు పంచినా కానీ కనబడవు. అంత పెద్ద మొత్తం ప్రతిపక్షాలు విమర్శించినా కానీ చంద్రబాబు నాయుడు కానీ మిగతా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పనిచేస్తున్నారు, ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు అని ఎంత విమర్శించినా కానీ వెనకాడకుండా మనందరికీ అండగా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజుతో ఈ డ్వాక్రా రుణమాఫీలు మొత్తం నాలుగో విడత ఒక్క అనకాపల్లి పట్టణంలోనే నాలుగో విడతగా పది కోట్ల పైచీలకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు వేల కోట్లు. ఈ డ్వాక్రా రుణమాఫీలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. అతను నమ్మిన మహిళలు అంటే మహిళలు ఆ ఇంటిలో బా చక్కగా ఉంటే ఆ ఇంటిని బాగా నడిపిస్తారని అతను నమ్మి అమ్మ ఒడి అని కానీ, విద్యా దీవెనని, విద్యా కానుక, గోరుముద్ద ఇలాంటి ఎన్నో పథకాలు ఇంప్లిమెంట్ చేసి అధికారులతో సంబంధం లేకుండా, మీరు గత ప్రభుత్వాలు చూశారు, ఏ సంక్షేమ పథకం కావాలన్నా, పెన్షన్ కావాలన్నా గ్రామ నాయకులతో కానీ లేదా అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఒక్కసారి గమనించండి, గత ప్రభుత్వాలు పథకాలను ఏ విధంగా ప్రజలకు చేర్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ వాలంటరీ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని తీసుకొచ్చి అధికారులని మన ప్రజల వద్దకు పంపించి పథకాల గురించి వివరించి పథకాలు అందే విధంగా చేశారు. అంటే పేద ప్రజలు ఈ అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగకుండా అధికారులే ప్రజల వద్దకు వచ్చి ఈ సంక్షేమం అందేలా చేశారు. దానికి మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో చేస్తాను అని చెప్పిన మాటకి మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఏ విధంగా అయితే ఎక్కువ భారీ మెజారిటీ ఇచ్చామో అదేవిధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని చేస్తానన్న ప్రతి హామీ నెరవేర్చి రానున్న రెండు నెలల్లో ఎన్నికల్లో రాబోతున్నారు. కాబట్టి మనందరమే గతంలో ఏ విధంగా అయితే ఆశీర్వదించారో అదే విధంగా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ ఆశిస్తారని, మీ ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఇస్తారని, అదే విధంగా అభివృద్ధి చేద్దాం, దానికి మీ అందరు ఆశీస్సులు ఇస్తారని కోరుకుంటూ మీ అందరూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతగా మీ అందరూ ఏ ఒక్క ఓటు వృధా అవ్వకుండా మీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారని కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి అనకాపల్లి అధికారులకు, అలాగే అనకాపల్లి పార్టీ నాయకులకు, ఇక్కడకు ఇచ్చేసి మీ అందరి బలం మాకు అండగా ఉన్నారని చూపించిన మీ మహిళా సోదరీమణులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.